మరో 2 రోజుల్లో లంబోదరుడి సంబరాలకు సిద్ధమవుతుంది. గణేష్ నవరాత్రులకు తిరుపతి సమీపంలో ఉన్న బొమ్మల క్వార్టర్స్లో దాదాపు 50 కుటుంబాలు వినాయక విగ్రహాలు తయారు చేయడమే వృత్తిగా 4 దశాబ్దాలుగా కొనసాగిస్తున్నారు. భారతదేశంలో ప్రధాన నగరాలకు ఇక్కడ నుంచి ఎగుమతి చేస్తారు. వీరు నీటిలో కరిగిపోయే జీవరాశులకు హాని కలగని పదార్థాలతో తయారు చేస్తారు. పూర్తిగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్కు వ్యతిరేకంగా హ్యాండ్మేడ్తో తయారు చేస్తారు. గతం కంటే ఈసారి ఎక్కువ విగ్రహాల ఆర్డర్ వచ్చినా ఎక్కువగా పీవీసీ విగ్రహాల వైపే మొగ్గు చూపుతున్నారని ఆవేదన చెందుతున్నారు. ప్రజలు ఇలాంటి నీటిలో కరిగి జీవరాశులకు హాని కలగని విగ్రహాలకు పూజలు చేస్తుంటే ప్రకృతికి కూడా మేలు జరుగుతుందని తెలుపుతున్నారు. తిరుపతి వినాయక విగ్రహాలు తయారు చేసే బొమ్మల క్వార్టర్స్ నుంచి మరింత సమాచారం మన V7 city news కథనం.
రానున్న 2 రోజుల్లో వినాయక చవితి సందడైతే మొదలైంది. దీనికి సంబంధించి కూడా తిరుపతిలో ఈ యొక్క సందడికి సంబంధించి కూడా పూర్తిగా అందరూ ప్రతి వీధిలో కూడా పందిళ్ళు వేసి పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టాలనేసి కూడా చర్యలు అయితే చేపట్టారు. తిరుపతి సమీపంలో ఉన్నటువంటి బొమ్మల క్వార్టర్స్లో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విగ్రహాలు తయారు చేసేటువంటి ఒక ఏరియా ఒకటి ఉంది. అక్కడే మనం ఉన్నాము. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఈ విగ్రహాలు సంబంధించి అయితే మాత్రం 2 అడుగుల నుంచి 18 అడుగుల వరకు ఈ యొక్క బొమ్మల క్వార్టర్స్లో తయారు చేయడం ఈ యొక్క ఏరియా యొక్క ప్రత్యేకత. మొదటి నుంచి కూడా వీళ్ళు వృత్తిపరంగా ఇక్కడ నుంచే వీళ్ళు మొదటి నుంచి కూడా వృత్తిపరంగా వినాయక విగ్రహాలు చేయడంలోనే ఒక ప్రత్యేకత అయితే సంతరించుకునింది. ఇక్కడ హ్యాండ్మేడ్తో చేసేటువంటి వీళ్ళు ఈ యొక్క విగ్రహాలంతా కూడా చేత్తోనే తయారు చేస్తారు. అలాగే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా నీటిలో ఈజీగా కరిగిపోయేటువంటి వాటర్ పెయింటింగు, ఈ యొక్క పిండి పేపర్తో మాత్రమే దీన్ని తయారు చేస్తారు. ఇది నీటిలో కలిసిపోయిన తర్వాత చేపలు తిన్నా కూడా వీటికి ఎలాంటి హానికరం జరగినటువంటి కెమికల్స్ వాడినటువంటి పదార్థాలతోనే ఈ యొక్క విగ్రహాలు అయితే తయారు చేయడం ఇక్కడ ఒక ప్రత్యేకత. ఇక్కడ మనకి దగ్గరలో ఉన్నటువంటి ఇక్కడ తయారు చేసే నిర్వాహకులు ఉన్నారు. వీళ్ళని కూడా అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీరు వృత్తిపరంగా ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ తయారు చేస్తున్నారు? ఈ యొక్క మీ బొమ్మల క్వార్టర్స్ యొక్క ప్రత్యేకత ఏంటి?
అంటే మేము వచ్చి ఇది ఒక 4 జనరేషన్స్గా చేస్తున్నాము. మా డాడీ వాళ్ళ తాత అంతా చేస్తున్నాము. అంటే ఇప్పుడు మా జనరేషన్ పక్క వచ్చేసామన్నమాట. I mean the job ఇది ప్రొఫెషనల్గా చేస్తున్నాము. లైక్ మేము జాబ్ చేస్తున్నాము IT సాఫ్ట్వేర్స్లో. ఒక 1 మంత్ లీవ్ పెట్టేసి వచ్చి ఇక్కడ చేసుకుంటాం అనమాట. మా ప్రొఫెషన్ కాబట్టి ఇది మనకి జాబు బిజినెస్ కాకుండా ఇది ఒక ట్రెడిషన్గా అయిపోయింది మాకు. లైక్ ఎట్లంటే మీరు చూసే ఇక్కడ బొమ్మలో ఒక్క పీస్ కానీ మాకు పిఓపి ఉండదు అనమాట. యూస్ చేసే పెయింట్ కానీ, యూస్ చేసే పిండి కానీ, గమ్ కానీ ప్రతి ఒక్కటి ఏమంటే ఎకో ఫ్రెండ్లీ మెటీరియల్స్ వాడుతున్నాం మనము. మీకు వాటర్లో పెట్టారంటే ఎందుకు ఇక్కడ బొమ్మ చూసారంటే ఎందుకు కవర్ చేస్తున్నామంటే మనము రైన్లో పట్టిన ఒక 2 minutes మొత్తం కరిగిపోతుంది అనమాట. కరిగిపోతుంది కాబట్టి మనం పేపర్ యూస్ చేస్తాము. అంటే గవర్నమెంట్కి మనం చెప్పే ఒక ఇదేమంటే పిఓపిని కంప్లీట్గా బ్యాన్ చేసి మనకి వాళ్ళ ప్రొఫెషన్ దెబ్బతినకుండా వాళ్ళకైనా పేపర్ కనేసి ఇద్దాము, వాళ్ళే పేపర్ చేసుకొని పిఓపి కంప్లీట్గా బ్యాన్ చేసేయమని చెప్పి. దానివల్ల మనకేమంటే లాస్ ఉంది, లాస్ అందుకు కాదని కాదు, పేపర్ యూస్ చేయడం వల్ల అందుకే మనం నెక్స్ట్ జనరేషన్ నుంచి వచ్చి బాగుంటుంది అనమాట. వాటర్లో వేసేకి అవన్నీ చనిపోకుండా, చేపలు చనిపోకుండా బాగుంటుంది అనమాట.
అంటే మీరు కుటుంబం మొత్తం అంతా కూడా ఇదే వర్క్ అయితే చేసుకునేటువంటి యొక్క సీజన్ వచ్చి మొదలైనప్పటి నుంచి ఈ వర్క్ మీదనే కుటుంబం మొత్తం ఆధారపడి ఇదే వృత్తి చేస్తూనే ఉంటారా?
అవును, ఇప్పుడు సెప్టెంబర్తో మనం ఫెస్టివల్ అయిపోయిందంటే ఒక 2 months gap తీసుకుంటాం. అప్పటిదాకా ఏం పని చేసుకోము, వేరే పని చేసే కానీ కాదనమాట. ఇదే మన ట్రెడిషన్, ఇదే మన వర్క్ కల్చర్ లాగా అయిపోయింది. మళ్ళీ మనము నవంబర్ డిసెంబర్లో కూర్చుంటాము, కొంచెం చేసుకుంటూ వస్తామన్నమాట. లాస్ట్ ఒక 2 months back paint పని స్టార్ట్ చేసుకుంటాము. అప్పుడు లోపల మనకి పని అంతా అయిపోతుంది. లైక్ మా ఎట్లంటే బొమ్మ మా తనిగా వస్తుంది, హెడ్, చేతులు ఇదంతా తనిగా వస్తుంది అనమాట. దాన్ని రెడీ చేసుకుంటూ ఉంటాం లాస్ట్ ఒక 2 months నుంచి. 1 month ముందు పెయింటింగ్ తయారు చేసుకునేస్తాం. అంటే ఇది ఒక్కటే వర్క్ అనమాట మనకి.
ఈ వర్క్కి సంబంధించి అయితే మాత్రం బయట నుంచి మెటీరియల్ మీకు ఎలా పడుతుంది? దీన్ని ఎంతకైతే లాస్ట్ ఇయర్కి ఇయర్కి ఎంత వ్యత్యాసంతో అమ్ముతా ఉన్నారు?
అంటే లాస్ట్ ఒక 2 years ముందు అయితే రేట్ తక్కువ చాలా ఉందన్నమాట. అప్పుడు ఏమంటే మనకి మెటీరియల్స్ కానీ చాలా తక్కువ రేట్లో వస్తున్నాయి. లైక్ మనకి వచ్చే పిండి కానీ, క్లే కానీ, పెయింట్ కానీ చాలా తక్కువకే వస్తున్నాయి. ఇప్పుడు ఈ కరోనా తర్వాత ఏమంటే ప్రతిదానికి ఒక రేంజ్ అనేది పెరిగిపోయేసి ప్రైస్ కానీ ఎక్కువైపోయింది అనమాట. సో దానివల్ల మనం కానీ ఏమంటే బొమ్మలు కొద్దిగా ఎక్కువ అడిగా అమ్మే ఛాన్స్ వచ్చింది ఇప్పుడు. అంటే ఒక 2 years ముందు ఏమంటే ఇప్పుడు ఈ హైట్ ఒక 10,000 చేస్తున్నాం, 10,000 లోపలే మ్యాక్సిమం. ఇప్పుడు 20,000 పైన పోతుంది ఇప్పుడు. దాంట్లో కొంచెం ప్రాఫిట్ ఉంది మనకి.
ఈ యొక్క విగ్రహాలు ఎటువంటి డిజైన్లో మీరు మొదటగా చేస్తారు? మళ్ళీ కస్టమైజ్ చేసి వాళ్ళు అడిగింది డిజైన్ చేయాలంటే ఎట్లా పడుతుంది?
అంటే మనకేమంటే కస్టమైజ్ మీకు బొమ్మలు కావాలంటే మనకి ఒక 6 months ముందే ఆర్డర్ రావాలి. ఇప్పుడు నాకు బాహుబలి రేంజ్లో కావాలి, సలార్ రేంజ్లో కావాలంటే నాకు ఒక 6 months ముందు చెప్పారంటే మనము దానికి తగినట్టు పిఓపితో అచ్చు పోసుకుంటాం. మనం పిఓపి ఎక్కడ యూస్ చేస్తామంటే మనము తయారు చేసే మోల్డ్ ఉంది కదా, మోల్డ్కి మాత్రం మనము అచ్చు చేసుకుంటాం అనమాట. దాంట్లో నుంచి మనము ఎండ పెట్టుకొని అది బాగా ఎండినాక అదొక అచ్చులాగా అయిపోతుంది. దానిపైన మనం పేపర్తో రుద్ది, పేపర్తో అదిమి దాని నుంచి వచ్చే బొమ్మనే అది.
ఇప్పుడు ఉండేటువంటి యొక్క డిజైన్లంతా మీ దగ్గర ఎన్ని డిజైన్స్ ఉన్నాయి?
ఓకే,
ఎక్కువగా ఎలాంటి డిజైన్స్ అమ్ముడుపోతూ ఉంటాయి?
అంటే మన దగ్గర ఏమంటే ఇప్పుడు మన ఏరియాలో మాత్రం దగ్గర దగ్గర ఒక 50 హౌసెస్ ఉన్నాయన్నమాట. 55 ఉన్నాయి. 50 వాళ్ళు ఈ పని చేసేవాళ్ళు అనమాట. ప్రతి ఒక్కరి దగ్గర 300 నుంచి 350 బొమ్మల దాకా ఉంటాయి. మ్యాక్సిమం 350 దాకా ఉంటాయన్నమాట. 350లో ఏమంటే వాళ్ళ దగ్గర ఒక 30 నుంచి 45 డిజైన్స్ పైన ఉంటాయి. హైట్ పరంగా డిజైన్ పరంగా వస్తాయన్నమాట మనకి. మీకు కస్టమైజ్లో కావాలంటే మాత్రం మనకి 6 months ముందు ఆర్డర్ చేస్తే మనం చేయగలుగుతాము. ఇప్పుడు ఇదంటే మనకి ఏ అనమాట, మీకు నచ్చింది తీసుకునేస్తారు. నాకు ఇది వద్దు, నాకు బాహుబలి రేంజ్లో కావాలంటే మనకు ముందే చెప్పినట్టు అచ్చిపోసుకునేస్తాం మనకి.
అంటే ఎక్కువగా అమ్ముడుపోయేటువంటి డిజైన్స్ ఏ రకంగా అయితే ఉంటాయి? అంటే డిజైన్స్లో ఎక్కువగా సేల్ అయ్యేటువంటిది?
ఇప్పుడు మన దగ్గర ఏమంటే సార్, మనకి పిఓపిలో ఏమంటే మనకి చాలా వర్క్ ఈజీ అనమాట. వర్క్ ఈజీ, మనకి పెట్టుబడి తక్కువ, లాభం ఎక్కువ వస్తుంది దాంతో. దీంతో ఏమంటే వర్క్ చాలా కష్టము, మనకి పెట్టుబడి కూడా ఎక్కువనే ఉంటుంది అనమాట. లైక్ దీంతో ఏమంటే మనం ఎలా చేసినా కానీ పోతుంది. ఎందుకంటే మనం చేతితో చేస్తాం కాబట్టి ప్రతి ఒక్క చేతితోనే చేస్తాము, మనకి ఎలా చేసినా పోతుంది. అంటే డిమాండ్ ఉంటుందన్నమాట. ఇప్పుడు నాకు 2 డేస్లో నాకు బొమ్మలు అయిపోయిందంటే డిమాండ్ ఎక్కువ ఉంటుంది.
ఎన్ని అడుగుల నుంచి ఎన్ని అడుగుల వరకు ఒక బొమ్మలు అయితే తయారు చేస్తారు? ఈ సీజన్ మీకు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది?
అంటే ఇప్పుడు మన ఏరియాలో చూసామంటే మ్యాక్సిమం మనకి మినిమం హాఫ్ ఫీట్ నుంచి 18 ఫీట్స్ దాకా మన బొమ్మలు ఉంటాయన్నమాట. అంటే 18 ఫీట్స్ దాకా ఒకే వెరైటీలో ఉండదు, ఒక్కొక్క డిజైన్స్, ఒక్కొక్క మోడల్, కింద హల్క్ వస్తుంది అన్నమాట ఒక బొమ్మకి, అటు డిజైన్స్ లాగా వస్తాయన్నమాట. ఇది మనకు అదే చెప్తున్నాను కదా, ఒక ఇదే పని 1 ఇయర్గా చేస్తూనే ఉంటాము. అసలు ఇప్పుడు పండగ అయిపోతుంది, రెస్ట్ తీసుకోం, మళ్ళీ ఒక వన్ మంత్ రెస్ట్ తీసుకుంటాము, మళ్ళీ స్టార్ట్ చేస్తాం ఆ వర్క్ని కొంచెం కొంచెం అట్లా.
అంటే ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఇటు డిజైన్ సంబంధించి ఈ యొక్క విగ్రహాలంతా కూడా చేత్తో తయారు చేసేటువంటి హ్యాండ్మేడ్తో మాత్రమే ఈ యొక్క విగ్రహాలు తయారు చేస్తారు. ఇవి ఈజీగా కూడా నీటిలో కరిగిపోతాయి. నీటిలో ఉండేటువంటి చేపలు కానీ ఇక వేరేటువంటి జీవరాశులకు కూడా ఎలాంటి హాని కలిగించినటువంటి మెటీరియల్ మాత్రమే ఇక్కడ వాడతాము అని చెప్తున్నారు. ఇక ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని పూర్తిగా బ్యాన్ చేసి గవర్నమెంట్ అయితే మాత్రం దీనికి సహకరించాలని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి బొమ్మల క్వార్టర్స్, తిరుపతి దగ్గర ఉన్నటువంటి బొమ్మల క్వార్టర్స్లో అయితే మాత్రం ఇదే దీని యొక్క ప్రత్యేకత. తయారు చేసేటువంటి యొక్క దాదాపుగా 50 కుటుంబాలు అయితే మాత్రం ఇదే జీవనాధారంగా తీసుకొని సంవత్సరం మొత్తం కూడా ఇదొక సీజన్కి సంబంధించి ఇదే మాత్రమే విగ్రహాలు అయితే చేస్తారు. వాళ్ళకి నచ్చినటువంటి డిజైన్స్ కావాలి అంటే మాత్రం 6 నెలలు ముందుగా అయితే ఆర్డర్ ఇస్తే మాత్రం వాళ్ళకి కావాల్సినటువంటి నచ్చిన విధంగా కూడా తయారు చేస్తారు అనేసి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు అయితే చెప్తున్నారు. అలాగే సాధారణంగా అమ్ముడుపోయేటువంటి విగ్రహాలు అయితే మాత్రం వైట్ కలర్తో అయితే తయారు చేసిన తర్వాత ఈ యొక్క వాటర్ పెయింటింగ్ మాత్రం ఒక 2 నెలల నుంచి మాత్రం ప్రారంభమవుతుంది. దానికి నచ్చినటువంటివి మాత్రం ముందుగా అడ్వాన్స్ ఇచ్చేసి దీన్ని తీసుకునేసే విధంగా అయితే చేసేటువంటి పరిస్థితులు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఇక్కడ చేసేటువంటి నిర్వాహకులు అంతా కూడా ఈ యొక్క వృత్తినే దైవంగా భావించి కూడా ఈ యొక్క విగ్రహాలని తయారు చేసేదానికి మొగ్గు చూపుతూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి 4-5 తరాల నుంచి కూడా ఈ యొక్క విగ్రహాలు తయారీ చేసేది మాత్రం జరుగుతూనే ఉంది. ఇప్పుడు చదువుకున్నటువంటి పిల్లలు కూడా బయట వాళ్ళు ఉద్యోగాలు చేసుకున్నా కానీ వృత్తిపరంగా కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇదే వాళ్ళ యొక్క కుటుంబానికి జీవనాధారం కనుక వాళ్ళకి చేదోడు వాదోడుగా నిలుస్తూ ఈ యొక్క విగ్రహాలను తయారు చేయడంలో మాత్రం ఈ యొక్క తిరుపతి సమీపంలో ఉన్నటువంటి బొమ్మల క్వార్టర్స్ ఒక ప్రత్యేకంగా అయితే నిలిచిన పరిస్థితి. దీనిపైన అయితే మాత్రం V7 news ప్రత్యేక కథనం అయితే ఈరోజు.